హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. ఈరోజు వీడియోలో జున్ను రెసిపీ చూపించబోతున్నానండి. పాలు ఎలా కలుపుకుంటే మనకి జున్ను గట్టిగా వస్తుందో, అలాగే పర్ఫెక్ట్ జున్ను ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ఇంకా ఆలస్యం చేయకుండా ఈ జున్ను రెసిపీ ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. అలాగే మీలో ఎంతమందికి జున్ను అంటే ఇష్టమో కూడా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మీకు జున్ను పర్ఫెక్ట్గా ఇలా గట్టిగా రావాలి అంటే ఫస్ట్ డే దొరికిన పాలతో జున్ను చేసుకుంటే బాగా వస్తుంది. ఒకవేళ మీకు అవైలబుల్గా లేకపోతే సెకండ్ డే వాటితో అయినా చేసుకోవచ్చు. కాకపోతే పాల రేషియో అనేది చూసుకొని వేసుకోవాలి. ఫస్ట్ డే జున్ను పాలు అయితే చాలా చిక్కగా ఉంటాయి. వాటికి ఒక గ్లాసు జున్ను పాలకి ఒక గ్లాసు నార్మల్ మిల్క్ కలుపుకోవాలి. ఇక్కడ నేను 2 గ్లాసుల జున్ను పాలకి 1.5 గ్లాసు నార్మల్ మిల్క్ తీసుకుంటున్నానండి. ఇవి ఫస్ట్ డే అయితే కాదు, నేను బయట తీసుకున్నాను. మీరు ఇంట్లో ప్రిపేర్ చేసుకున్నట్లయితే ఫస్ట్ డే వాటితో బాగా వస్తుంది జున్ను. మీరు బయట కొన్నప్పుడు కూడా ఇవి ఫస్ట్ డేవే అని చెప్పి అమ్ముతారు. కానీ మీరు ఇంటికి తెచ్చుకున్న తర్వాత ఫస్ట్ ఒక చిన్న గ్లాస్తో ముందు కుక్ చేసుకొని చూడండి. జున్ను బాగా వస్తే అదే రేషియోలో మిగతావి వేసుకోండి. ఇప్పుడు ఈ జున్ను పాలల్లో ఒక tea spoon black pepper powder వేసుకోవాలి. అలాగే 1.25 గ్లాసు తరిగిన బెల్లాన్ని వేసుకోవాలి. మీరు కొంచెం స్వీట్నెస్ ఎక్కువ తింటారనుకుంటే బెల్లం ఎక్కువ వేసుకోండి. ఇక్కడ నేను 2 గ్లాసుల జున్ను పాలు అలాగే 1.5 గ్లాసు నార్మల్ మిల్క్కి 1.25 కప్పు బెల్లం వేసుకుంటున్నాను. నెక్స్ట్ దీనిలోనే ఒక అర టీ స్పూను యాలకుల పౌడర్ కూడా వేసుకొని బెల్లం కరిగేదాకా బాగా మిక్స్ చేసుకోండి. బెల్లం పూర్తిగా కరిగిన తర్వాత మీకు స్వీట్నెస్ సరిపోయిందా లేదో ఒకసారి చెక్ చేసుకోండి. చాలేదంటే ఇంకొంచెం వేసుకోండి. ఇప్పుడు జున్ను పాలు కుక్ చేసుకోవడం కోసం ఏదైనా ఒక ప్యాన్లో 2 గ్లాసులు నీళ్ళు పోసుకొని కొంచెం వేడవనివ్వాలి. మీరు కుక్కర్లో అయినా 2 గ్లాసులు వాటర్ వేసుకొని గిన్నె పెట్టి మూత పెట్టుకొని ఒక 3 to 4 whistles వరకు కుక్ చేసుకోవచ్చు. ఈ గిన్నెలో పెట్టుకున్న తర్వాత దీని మీద మూత పెట్టుకొని మంటని లో టు మీడియం ఫ్లేమ్ అడ్జస్ట్ చేసుకొని ఒక 20 మినిట్స్ కుక్ చేసుకోవాలి. మధ్య మధ్యలో చెక్ చేస్తూ ఉండండి. మీకు ఒక 15-20 నిమిషాల తర్వాత కుక్ అయిందో లేదో చెక్ చేసుకుందాం. ఏదైనా ఒక స్పూన్ కానీ నైఫ్ కానీ పెట్టి చూస్తే మీకు అంటుకోకుండా బయటికి రావాలి. ఇక్కడైతే ఇంకొక 5 మినిట్స్ నేను కుక్ చేసుకుంటున్నాను. మీకు జున్ను కొంచెం గట్టిగా రావాలి అంటే నార్మల్ మిల్క్ తక్కువ వేసుకోండి. లేదా మీకు సాఫ్ట్గా లూజ్గా కావాలి అంటే కొంచెం నార్మల్ మిల్క్ ఎక్కువ వేసుకోండి. చూడండి, ఇలా నైఫ్తో చూసినప్పుడు నైఫ్కి అంటుకోకుండా బయటకు వచ్చేసింది. అంటే మనకి జున్ను పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని గిన్నె పక్కకు పెట్టుకొని కొంచెం చల్లారనివ్వాలి. ఇలా చల్లారిన తర్వాత మీకు కావాల్సిన సైజులో ముక్కలుగా కట్ చేసుకొని తినచ్చు. లేదా దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకొని నెక్స్ట్ డే తిన్నా కానీ బాగానే ఉంటుంది. ఇది నేను గేదె పాలతో చేసిన జున్ను అండి. ఆవు పాలకైతే పాల రేషియో అనేది డిఫరెంట్గా ఉంటుంది. అది వేరొక వీడియోలో చూద్దాము. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. అలాగే మరిన్ని రెసిపీ అప్డేట్స్ నోటిఫికేషన్ రావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. Thank you for watching.